నమస్తే, నేను మీ Nagesh Gangula. గుణం లేనివాడే కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడే మతం ముసుగేసుకు వస్తాడు. జనులంతా ఒక కుటుంబం, జగమంతా ఒక నిలయం. నువ్వు చదివిన రెండు లక్షల పుస్తకాల్లో ఇది ఉందో లేదో నాకు తెలీదు, కానీ కీర్తిశేషులు మహాకవి గుర్రం జాషువా గారి మాటలివి. అయినా నా పిచ్చి కానీ నీకు తెలియకపోవడం ఏంది? నువ్వు చేగువేరా, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ, వావిలాల గోపాలకృష్ణయ్య, ఇంకా చాలా చాలామంది మహామహుల లక్షణాలను మిక్సీలో వేసి మీ తల్లిగారు ఔపోసన పడితే పుట్టినవాడివి కదా. మహాభక్తుడివి, మహానటుడివి, మహా మాటల నేర్పరివి, మహా తెలుగు కవివి, మహా హిందీ కవివి, మహా తమిళ కవివి, మహావీరుడివి. ఇలా చెబుతూ పోతే చాలా ఉంది. నిన్ను చూస్తే శుభలగ్నం సినిమాలో శ్రీలక్ష్మి బ్రహ్మానందంల కామెడీ గుర్తొచ్చింది. ఆ సినిమాలో పాపం శ్రీలక్ష్మికి మాటలు రావు. తర్వాత ఒకానొక సమయంలో బ్రహ్మానందం ఆమెను తీసుకుని వెళ్ళి ఆపరేషన్ చేయిస్తాడు. ఆమెకు మాటలు వచ్చేస్తాయి. ఇంకా చూసుకోవాలి. చిన్నప్పుడు బలపం కొట్టేసిన మిత్రుడిని తిట్టడం మొదలుకొని పెళ్ళంటూ చేసుకుంటే ఈ బడుద్దాయిని చేసుకోవాలి అని అనుకునే వరకు ప్రతీదీ వాగుతూనే ఉంటుంది. అవన్నీ విని విని బ్రహ్మానందం చెవులు ఏనుగు చెవుల్లా సాగిపోతాయి. ఇప్పుడు మా పరిస్థితి కూడా అలాగే తయారైంది. అనియా, దశాబ్దం క్రితం ఆమె ఎవరో రామునికి వ్యతిరేకంగా పుస్తకం రచించిన, ఏడాది క్రితం అయ్యప్ప స్వామిని భైరి నరేష్ దూషించిన, ఎవడో పోరంబోకు ఎదవ నీ మాటలు నమ్మి చేగువేరా సిద్ధాంతాలు వంటబట్టించుకుని నువ్వు, నీ తండ్రి, నీ అన్నలు చెప్పినవన్నీ వినేసి అసలు దేవుడే లేడని నమ్మి రాముడి తల విరగ్గొట్టేస్తే, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరిగితే ఇంతకాలం మూగోడిలా ఉండి ఇప్పుడు నీ దత్త తండ్రికి సుప్రీంకోర్టు లడ్డూ విషయంలో రుజువులు అడగ్గానే మా చెవులు చిల్లులు పడేలా లొడలొడా వాగేస్తుంటే మేమేమైపోవాలన్నయ్యా? అన్నయ్యా, నీ అరుపులు నీ కేకలు పలు భాషల్లో విన్న నాకు రాత్రంతా నిద్రలేదన్నయ్యా. సరే కానీ ఏమంటావన్నయ్యా, హిందూ మతం నాశనం అయిపోతుందా? అణిచివేస్తున్నారా? సనాతన ధర్మం పాడైపోతుందా? నువ్వు సనాతని హిందువా? ఇంతకీ ఈ సనాతన సనాతని పదాలు ఏ భాషలోనివన్నయ్యా? తెలుగులో అయినా సంస్కృతంలోనైనా సనాతన అంటూ చాలా సాత్వికంగా ఉండే పదాన్ని సన్నాతన, సన్నాతన్న, సన్నాతన్న, సన్నాతన్ని, సన్నాతన్ని అంటూ ఈ అరుపులతో కేకలతో ఈ ఊపుడు ఈ ఊకదంపుడు ఎందుకన్నయ్యా? ఇంతకీ నాదో డౌట్ అన్నాయి, సనాతన ధర్మం ఏ విధంగా నాశనమవుతుందో చెప్తావా?
ఎవరు నాశనం చేస్తున్నారో చెప్తావా? అన్నయ్య, ఒక్క మాట చెప్తాను విను. నీకు చేతనైతే పలానా వ్యక్తి ఇలా అన్నాడు అని, పలానా వ్యక్తి వల్ల ఇలా హిందూ మతం సనాతన ధర్మం నాశనం అవుతుందని స్పష్టంగా చెప్పి చేతనైతే పేరు పెట్టి మరీ సమాధానం ఇవ్వు. ఇలా చవట దద్దమ్మ కబుర్లు చెప్పుకుంటూ నీచ రాజకీయాలు చేయకు. హిందూ ధర్మం లేదా సనాతన ధర్మం ఎవడి వలన నాశనం అవుతుందో నేను చెప్పనా? దీపం దగ్గర సిగరెట్ వెలిగిస్తే లాగి చెంప పగలగొట్టకుండా చేతులు ముడుచుకునేవాడి వలన నాశనం అవుతుంది. దేవుడు లేడు అనేవాడు మన ఇంట్లోనే ఉన్నా కూడా సమాధానం చెప్పలేని చవట దద్దమ్మ వలన నాశనమవుతుంది. అంతెందుకు, హిందూ భార్యలను వదిలేసి క్రిస్టియన్ పెళ్ళాన్ని తెచ్చుకోవడం వలన నాశనమవుతుంది. ఇంకా చెప్పాలంటే తండ్రి సనాతన ధర్మ పరిరక్షకుడై ఉండి పిల్లలు ఇంకో మతంలో ఉంటే నాశనమవుతుంది. అన్నయ్య, ఇవన్నీ అంటున్నది నిన్ను మాత్రం కాదు, నువ్వు భుజాలు తడుముకోకు, నిన్ను నేను అనలేదు అని చవట దద్దమ్మ కబుర్లు నేను చెప్పను. నిన్నే అంటున్నా, నీ ఇంట్లో వారి గురించే మాట్లాడుతున్నా. నీకో విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. నా హిందూ ధర్మానికి, నా సనాతన ధర్మానికి వేరే మతం వారి వలన ఎటువంటి హాని జరుగుతుందో లేదో తెలియదు, కానీ దేవుడే లేడని స్టేట్మెంట్ ఇచ్చే దౌర్భాగ్యుల వలన మాత్రం ఖచ్చితంగా హాని జరుగుతుంది. డిక్లరేషన్పై సంతకం చేయాల్సింది ఏ ముస్లిమో, ఏ క్రిస్టియనో, ఏ సిక్కువో కాదు, దేవుడు లేడే అనేవాడు చేయాలి. ఎందుకంటావా? ఒక ముస్లిం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఆ స్వామిలో అల్లాని చూసుకుంటాడు. ఒక క్రిస్టియన్ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఆ స్వామిలో జీసస్ని చూసుకోగలడు. అలాగే ఇతర మతస్థులు కూడా వారి వారి దేవుళ్ళను ఆయనలో చూసుకోగలరు. కానీ కానీ ఎవడైతే దేవుడే లేడని మొరుగుతాడో వాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మాత్రం వాడు ఆ దేవదేవుని ఒక రాయిగానే చూస్తాడు. నీకు చేతనైతే, నీకు దమ్ము ఉంటే, నువ్వు సనాతన ధర్మం ఉద్ధారకుడివే అయితే, నీకు ఆ వెంకటేశ్వర స్వామిపై భక్తి నమ్మకం ఉంటే ముందు దేవుడు లేడనే వాడి చేత డిక్లరేషన్పై సంతకం పెట్టించు. నేను ఆ స్వామి వారిని రాయిగా చూడను, దేవదేవునిగానే చూస్తాను అని స్వదస్తూరితో రాయించి సంతకం చేయించు. తర్వాత విషయానికి వస్తే, నువ్వు రాముడి విగ్రహం తల విషయం తెచ్చినా, అంతర్వేది రథం విషయం తెచ్చినా, తిరుమల లడ్డూ విషయం తెచ్చినా జగన్మోహన్ రెడ్డి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నాడు కదా. కానీ నువ్వు ఆయన్నైతే అస్సలు అనడం లేదు, అనవు కూడా. ఎందుకంటే నీ గురించి అందరికీ తెలిసిందే కదా. నీకు ఆయనపై అస్సలు ద్వేషమే లేదు కదా. ఉంటే స్వామివారి సన్నిధిలో ఉండి కూడా జగన్మోహన్ రెడ్డిని అనలేదు అని చెప్పవు కదా. కాసేపు నీకు జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషం లేదు అనుకుందామంటే ఈ సనాతన ధర్మం ఉద్ధారణ కార్యక్రమంలో వారాహి సభలో జగన్మోహన్ రెడ్డి గురించి వాగాల్సిన అవసరం నీకేమొచ్చింది? జగన్మోహన్ రెడ్డి కేసులపై మాట్లాడడానికి నీకు తిరుపతి వేదిక కావాల్సి వచ్చిందా?
నువ్వు ఇరవై ఏడు కేసులుగా విడదీసి చెప్పినా, నలభై ఏడు సెక్షన్లుగా మార్చి చెప్పినా, నలభై వేల కోట్లు అని మొత్తుకున్నా కూడా నీకు ఆ కేసుల గురించి అవగాహన శూన్యం అని అర్థమవుతుంది. సింపుల్గా చెప్పాలంటే చేతనైతే రాజశేఖర్ రెడ్డి గారు మరియు అప్పటి మంత్రులు తప్పు చేశారు, నేరాలు చేశారని చెప్పుకో, లేదంటే మూసుకుని కూర్చో. అంతేగాని నాడు అసలు రాజకీయాల్లో సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి పైన, అదీగాక విచారణలో ఉన్న కేసులపైన ఇష్టానుసారం వాగొద్దు. నువ్వు వంద రకాలుగా అబద్ధాలతో ఊదరగొట్టినా కూడా కేవలం పదిహేను వందల ముప్పై కోట్లకు సంబంధించిన క్విడ్ ప్రోకో అని ఆరోపించిన కేసులవి. అవి కూడా కేవలం ఆరోపణలు మాత్రమే. అంతకు ఎన్నో రెట్ల అవినీతి చేసిన తిమింగలాలు తెలుగుదేశం నుంచి వెళ్ళి బీజేపీలో చేరిపోయి పునీతులైపోయారు. చేతనైతే వారి గురించి ప్రశ్నించు. ఇంకా చేతనైతే నిన్ను పెంచి పోషిస్తున్న చంద్రబాబు గురించి నోరు విప్పగలిగితే విప్పి మాట్లాడు. లేదు నీకు విశ్వాసం చాలా ఎక్కువ గనక ఆయన గురించి మాట్లాడను మాట్లాడలేను అంటావా? పోయి ఇప్పటిలాగే దత్త తండ్రికి కష్టం కలిగిన ప్రతిసారి పుంఖాను పుంఖాలుగా కాగితాలు రాసుకుని వచ్చి వాగేసి పో అన్నట్టు అడగడం మరిచాను. మొన్న త్రివిక్రమ్ శ్రీనివాస్ వచ్చింది శ్రీవారి దర్శనానికైనా, లేక ఈ స్క్రిప్టు నీకు ఇవ్వడానికా? ఇంతవరకు కాపులందరినీ గొర్రెలను చేసి తాకట్టు పెట్టిన నువ్వు ఇప్పుడు హిందువులను గొర్రెలుగా మార్చి మోడీకి తాకట్టు పెట్టాలనుకుంటే మాత్రం మేం చూస్తూ ఊరుకోం. మా తండ్రి, మా అన్నలు, మా భార్యలు, మా కూతుర్లు, మా కొడుకులు అందరూ హిందువులే. అందరూ దేవుడు ఉన్నాడని నమ్మేవారే. అయినా మేం చూస్తూ ఊరుకుంటామని ఎలా అనుకుంటున్నావు? చివరగా నీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నీకు ఎవడో దుర్మార్గుడు తగలబెట్టిన రథం కనిపిస్తూ ఉంటే ఇంకో రెండు శతాబ్దాల తర్వాత కూడా ఈ రథాన్ని ఎవరు నిర్మించారు అంటే నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పే రథమే మాకు కనిపిస్తుంది. నీకు ఎవడో బేవర్స్ ఎదవా ఇరగ్గొట్టిన రాముని తల మాత్రమే కనిపిస్తే కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా రామతీర్థం సందర్శిస్తే జగన్మోహన్ రెడ్డి స్థాపించిన విగ్రహాలు, నిర్మించిన మందిరం, ఆయన నిర్మించిన యాగశాలలే అందరికీ కనపడతాయి. నా దేవుళ్ళని చెత్తల బండిలో ఈడ్చుకెళ్ళినవాడు, తాళ్లతో కట్టి ఈడ్చినవాడు, తిరుపతిలో వేయి కాళ్ల మండపం కూల్చినవాడు నీ కళ్లకు కనిపించకపోతే అది ఖచ్చితంగా ఒక రకమైన మానసిక రోగం. వీలైనంత త్వరగా వెళ్ళి బాగు చేయించుకో. నిజంగా దేవుడున్నాడని నమ్మేవాడెవడు ఆలయాలు నిర్మించిన జగన్మోహన్ రెడ్డిని నిందించడు. ఆలయాలు కూల్చిన చంద్రబాబుని విమర్శించకుండా సమర్థించుకుంటూ ఉండడు. ఎలాగైనా సరే పశువుల కొవ్వు కలిసిందని నిరూపించాలని తాపత్రయపడుతూ దేవదేవుని ప్రసాదానికి కలంకం తీసుకురావాలనుకునే నీకు లడ్డూలో పశువుల కొవ్వు కలవలేదని, ఒకవేళ కలిసి ఉంటే నిరూపించమని సిబిఐ ఎంక్వైరీ వేయమని కోరుతూ నిష్కల్మషమైన మనసుతో దేవదేవుని పవిత్రతను కాపాడాలనుకునే జగన్మోహన్ రెడ్డికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
నిన్ననే ఒక ఆమె నన్ను ఒక ప్రశ్న వేసింది. నిజంగా దీక్ష చేసేవారు, సనాతన ధర్మం ఆచరించేవారు ఇలా అరుపులు కేకలు వేస్తూ ఊగిపోతారా అని. వెంటనే నాకు ఒక కథ గుర్తుకు వచ్చింది. అనగనగా ఒక నక్క కోడిని వెంటాడబోతే జనం వెంటాడి తరిమారు. అది పారిపోతూ పారిపోతూ చివరికి ఒక చాకలి తొట్టిలో పడిపోయింది. అందులో నీళ్లు రంగు కలిపి ఉండడంతో నక్క రంగు మారిపోయింది. అదే రంగుతో అలా అడవిలోకి వెళ్ళిన ఆ నక్కని దాని రంగుని చూసి అడవి జంతువులు ఆశ్చర్యపోయి నోరెళ్లబెట్టాయి. ఇదే అదనుగా అది తనని తాను దేవలోకం నుంచి వచ్చిన విశేషమైన జీవిగా పరిచయం చేసుకుంది. అక్కడ ఉన్న జంతువులు దానిని గొప్ప మహిమలు కలిగిన దేవదూతగా నమ్మేశాయి. కానీ ఒకానొక రోజున నక్కలన్నీ గుంపుగా ఊలవేయడం మొదలెట్టగానే దీని స్థితి మరిచిపోయి ఇది కూడా ఊలపెట్టింది. దాంతో ఈ నక్క బండారం బయటపడి మిగతా జంతువుల చేతుల్లో చచ్చింది. ఈ కథ ఎందుకు చెప్పానో రెండు లక్షల పుస్తకాలు చతికినా నీకు అర్థం కాకపోదు. అయినా చెప్తున్నా, ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవడానికి సనాతన ధర్మం అంటూ ఎరుపు వస్త్రాలు ధరించి పైట మాటిమాటికి సర్దుకున్నంత మాత్రాన నీ సహజ గుణమైన మొరిగే లక్షణాన్ని, జగన్మోహన్ రెడ్డి పైన అక్కసు వెళ్ళగక్కడాన్ని మానుకోలేక నీ దుర్బుద్ధిని బయట పెట్టుకుంటున్నావు. జంతువుల చేతిలో చచ్చిన నక్కవలే నీకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతిలో రాజకీయ సమాధి తప్పదు. కనీసం పాము సాధువు కథ కూడా సరిగా చెప్పటం చేతకాలేదు నీకు. ఆ కథ నీ పదో తరగతి పుస్తకాల్లో ఉందా? ఎక్కడ కొన్నావు ఆ పుస్తకాన్ని? ఆ కథలో సాధువు బుస కొట్టమని చెప్పలేదు అనడు, బుస కొట్టొద్దని చెప్పలేదు అంటాడు. సరే, కానీ వైఎస్ఆర్సీపీని ఒకే స్థానానికి పరిమితం చేస్తావా? నువ్వు చేస్తానని చెప్తున్నావు, కానీ ఆయన ఆల్రెడీ చేసి చూపించాడు. రెండు వేల పంతొమ్మిదిలో నీ జనసేన పార్టీని ఒక్క స్థానానికే పరిమితం చేసిన సంగతి మర్చిపోయావా? నీకులాగా కూటమి కట్టి చేయలేదు, సింగిల్గా వచ్చి చేశాడు. ఇంకో విషయం, అన్ని వేళలా ఈవీఎంలను మేనేజ్ చేసి నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కింపజేసుకోవడం కుదురుతుంది అనే భ్రమల్లో ఉండకు. మా కర్మ కొద్దీ నువ్వు ఎలా గెలిచావో తెలిసినా కూడా భరిస్తున్నామని చెప్పి కలకాలం ఇలాగే ఉంటామనుకోకు. ఇంకోసారి గనక ప్రజల ఓట్లతో చెలగాటమాడితే ఖచ్చితంగా దేశం దాటే వరకు తరిమి తరిమి కొడతారు, గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. వీలైనంత వరకు ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.